Hi hello welcome back to my channel. It's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ రోజు వీడియోలో నేను మీకు శివరాత్రి సందర్భంగా ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఈ మహాశివరాత్రికి ఒక్కో ప్రాంతాల్లో లేదా ఒక్కొక్క రాష్ట్రాల్లో ఒక్కొక్క రకమైన ప్రసాదాలు అయితే తయారు చేస్తూ ఉంటారు. తమిళనాడు ప్రాంతాల్లో గుగ్గిళ్ళు ఎక్కువగా ప్రసాదంగా పెడుతుంటారు. అలాగే చిత్తూరు డిస్ట్రిక్ట్ లో కూడా గుగ్గిళ్ళు గణేషగడ్డలు ఉడకబెట్టి నైవేద్యంగా పెడతారు. ఇప్పుడు నేను చూపించబోయే ప్రసాదం వచ్చేసి కర్ణాటకలో ఎక్కువగా చేసుకునే తంబిట్టు. ఈ తంబిట్టు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఈ తంబిట్టు కోసం ఇక్కడ నేను ఒక కప్పు శనగ్గింజలు, పల్లీలు అంటారు కదా, పల్లీలని ఒక కప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇవి వేగిపోయాయి. వీటిని చల్లారబెట్టిన తర్వాత పొట్టు తీసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ నేను ఒక స్పూను గసగసాలు వేసుకున్నాను. గసగసాలు కూడా వేగిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేసేసుకున్నాను. తర్వాత ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్పుల శనగలు. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి శనగలు అనమాట. ఈ శనగలు ఒక్క నిమిషం పాటు వేడెక్కే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవన్నీ చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ముందుగా నేను ఇక్కడ పల్లీలు వేసుకొని బరక బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఒక 3 బెల్స్ అలా వేసుకుంటే సరిపోతుంది. పల్లీలు అయితే ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి శనగలు వేసి మిక్సీ పట్టేసేసుకోవాలి. శనగలతో పాటుగా ఒక 3-4 యాలకులు టేస్ట్ కోసం వేసుకోవాలి. ఇది కూడా ఒక 90% వరకు మెదిగిపోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లోకి వేసేసుకుందాం. తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి సన్నగా తురుముకొని వేసుకోవాలి. అలాగే గసగసాలు వేయించుకున్నాం కదా, దాన్ని జస్ట్ ఒక్కసారి అలా రోట్లో వేసి మెదుపుకోవాలి. పొడి అవ్వకూడదు అనమాట. జస్ట్ క్రష్ అయితే ఆ సువాసన అనేది బాగుంటుంది అనమాట గసగసాలు తినేటప్పుడు. ఇప్పుడు ఈ గసగసాలను కూడా అందులోకి వేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నువ్వులు వేసుకోవాలన్నమాట. నువ్వులు వేయించుకుందాం. నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలన్నమాట మీడియం ఫ్లేమ్ మీద. ఇక్కడ నువ్వులు వచ్చేసి తెల్ల నువ్వులైనా వాడుకోవచ్చు. నువ్వులు వేయించుకున్నాం కదా, దాన్ని కూడా ఆ మిశ్రమంలో వేసేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసేసుకొని ఇందులో తీపి కోసం బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఏ కప్పుతో అయితే శనగలు తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. మీరు ఇంకా కొద్దిగా స్వీట్ తినే వాళ్ళైతే కొద్దిగా వేసుకోవచ్చు. నేను ఒక కప్పు తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. ఇందులోనే అరకప్పు వరకు నీళ్లు వేసేసుకొని బెల్లం కరగాలంటే పాకం అవ్వకూడదు. బెల్లం బాగా కరిగిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది అనమాట ఇది. ఇప్పుడు దీన్ని ఒకసారి వడగట్టేసుకుందాం. అందులో నలకలు ఏదైనా చిన్న చిన్న ఇసుక లాంటిది ఉంటే ఫిల్టర్ అయిపోతుంది కదా. ఇలా వడగట్టుకున్న తర్వాత ఈ బెల్లాన్ని ఇప్పుడు పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిలోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందాం. ఇక్కడ బెల్లం వచ్చేసి వేడిగా ఉండింది కాబట్టి నేను స్పూన్తో కలబెట్టుకున్నాను. స్పూన్తోనే మొత్తం కలపాలంటే కలవదనమాట. ఈ బెల్లం నీళ్ళని మొత్తాన్ని ఆ పొడిలోకి వేసుకొని కొద్దిగా కలిసిన తర్వాత చేత్తో కలుపుకుంటే బాగా కలుస్తుంది. ఇందులోనే ఇప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలన్నమాట. నెయ్యి మంచి టేస్ట్ వస్తుంది.
ఈ బెల్లం నీళ్ళు పొడి ఇలా మొత్తం ముద్దగా అయిపోయే వరకు కలుపుకోవాలన్నమాట. ఇలా ముద్దగా అయిన తర్వాత కావలసిన సైజులో ఉండలు చేసుకొని శివయ్యకు నైవేద్యంగా పెట్టి తర్వాత మనం స్వీకరించవచ్చు. ముఖ్యంగా ఈ తంబిట్టు ఉపవాసం ఉండే వాళ్ళకి మంచి ఎనర్జీ ఇస్తుందన్నమాట. రోజంతా ఉపవాసం ఉండాలంటే అందరికీ కుదరదు, కొందరికి తొందరగా నీరసపడిపోతారు. అలాంటి వాళ్ళకి మధ్య మధ్యలో ఆకలి వేసినప్పుడు ఈ తంబిట్టు 1-2 తీసుకున్న మంచి ఎనర్జీ ఇస్తుంది, నీరసం లేకుండా కూడా ఉంటుందన్నమాట. తప్పకుండా ఒకసారి అందరూ ట్రై చేస్తారనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.